ఇంట్రెస్టింగ్ ప్రొడక్ట్ గురించి నేను చెప్పబోతున్నాను, Vestige Sea Buckthorn. So దీంట్లో చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. సో my dear friends, చాలా ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్ ఇది. చాలా very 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 extraordinary product ఏదైనా ఉంది అంటే అదే Sea Buckthorn అని చెప్తాను. ఇది ప్రైమ్ కేటగిరీ, ఎక్సలెంట్ రిజల్ట్ కూడా మనకి తొందరగా వస్తుంది. సో ఇది ఎలా యూజ్ చేయాలి, ఏ విధంగా యూజ్ చేయాలి, దీంట్లో ఉన్న ప్రాధాన్యత ఏంటి, అవన్నీ కూడా మీతో నేను డిస్కస్ చేస్తాను. Sea Buckthorn, ఇది Sea Buckthorn ఏంటి అంటే ఒక పవర్ఫుల్ న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్, అంటే శక్తివంతమైన సహజ యాంటీ ఆక్సిడెంట్స్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీ. సో స్కిన్ ని బాగా ఉపయోగపడుతుంది, ఇమ్యూనిటీ పరంగా ఉపయోగపడుతుంది, హార్ట్ సపోర్ట్ బాగా ఉంటుంది, రోగ నిరోధక శక్తిని బాగా పెంచుతుంది, గుండెను మద్దతు ఇస్తుంది. సో దాన్ని బట్టి మనం ప్లాంట్ సోర్స్ ఏ విధంగా ఉంటుందంటే, ఇది ఒక హిమాలయాల్లో బెర్రీస్ ఎక్స్ట్రాడినరీ, అంటే ఎక్స్ట్రాక్ట్ చేసి ఇస్తారు. ఇది ఎలా తయారు చేస్తారు అంటే, హిమాలయ పర్వతాల ఐడియా ఉంది కదా, హిమాలయ పర్వతాల్లో పెరిగే ఒక చెట్టు బెర్రీస్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి మనకి ఇస్తారు. సో my dear friends, దీంట్లో ఏంటి మనకి ఉపయోగం అంటే, దీంట్లో రిచ్ ఒమేగా 3, ఒమేగా 6, 7, 9 ఉంటుంది. సో విటమిన్ పవర్ హౌస్ అంటే దీన్ని ఈ ప్రొడక్ట్ ని ఏమంటామంటే, చాలా మందికి విటమిన్ ఏ తగ్గుంటుంది, చాలా మందికి విటమిన్ B12 తగ్గుంటుంది, చాలా మందికి విటమిన్ B6 తగ్గుంటుంది, చాలా మంది బి కాంప్లెక్స్ తగ్గుంటుంది, చాలా మందికి ఈ, కే అన్ని తగ్గుంటాయి. కానీ ఇవన్నీ విటమిన్స్ కూడా దేంట్లో ఉంటాయి అంటే ఒక ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్ Sea Buckthorn లో ఉంటాయి. So my dear friends, so అందుకోసమే ఈ యొక్క ప్రొడక్ట్ ని మనం ఏమంటామంటే విటమిన్ పవర్ హౌస్. సో ఎందుకు సార్ దాన్ని విటమిన్ పవర్ హౌస్ అంటారు అంటే, ఈ మన దాంట్లో ఏదైనా సరే, not only మన వెస్టిజ్, మీరు బయట ప్రపంచం ఎక్కడైనా చూడండి, Sea Buckthorn లో ఒమేగా 3, ఒమేగా 6, 7, 9 ఉంటుంది కాబట్టి చాలా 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 మంచి ఉపయోగాలు దీంట్లో కనిపిస్తాయి, మీకు మంచి రిజల్ట్ కూడా వస్తుంది. సో దీంట్లో కీ న్యూట్రియంట్స్ సార్ ఒమేగా 6 చెప్పారు, ఒమేగా 7 చెప్పారు, అది ఎలా ఏ విధంగా పనిచేస్తుంది? ఒమేగా 7 అంటే మన స్కిన్ గ్లోనెస్ కోసము చాలా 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 ఉపయోగపడుతుంది omega 7. So vitamin C immunity, రోగ నిరోధక శక్తి కోసం విటమిన్ సి మనం యూజ్ చేస్తాం. అలాగే న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్స్, సహజ ఆక్సిడెంట్స్ మనం అంటాం. దీనికి యొక్క న్యూట్రియంట్స్ ఏమేమి ఉంటాయంటే నేను మీకు చెప్పాను, ఆల్మోస్ట్ అన్నిట్లో మనకి దొరుకుతుంది. బట్ ఒమేగా 7 దేంట్లో దొరుకుతుంది అంటే అదే మన Sea Buckthorn. చాలా మంది సార్ మా ఫేస్ నల్లగా అయిపోతుంది, సార్ మా ఫేస్ పొడి బారిపోతుంది, సార్ మా ఫేస్ డ్రైగా అయిపోతుంది, సార్ మా ఫేస్ ఐల్ ఐల్గా అయిపోతుంది, వాటన్నిటిని ఏదైనా అడ్డుకుంటుంది అంటే అదే Sea Buckthorn అడ్డుకుంటుంది. దాంట్లో ఎందుకు సార్ Sea Buckthorn అందుకుంటుంది అంటే దాంట్లో ఒమేగా 7 ఉంటుంది కాబట్టి మనకి Sea Buckthorn అంతలా పనిచేస్తుంది. So my dear friend, so benefit immunity power, ఇమ్యూనిటీని బాగా బూస్ట్ చేస్తుంది. అంటే అంటు వ్యాధులు చాలా మందికి అంటు వ్యాధులు అంటే తామర గానీ గజ్జి గానీ ఇవన్నీ కూడా ఒక ఇంట్లో ఉంటే అటు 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 పాకుతూ వెళ్ళిపోతుంది. బట్ Sea Buckthorn use చేయడం వల్ల మనకి ఆ ఇన్ఫెక్షన్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని మనం ప్రొటెక్ట్ చేయొచ్చు, అంటే కాపాడుకోగలుగుతాం. మన బాడీని స్కిన్ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో మనకి రాకుండా మనం కాపాడుకోగలుగుతాం. సో my dear friends, అలాగే డైలీ హెల్త్ సప్లిమెంట్, రోజువారీ ఆరోగ్యం మద్దతులో మనం యూజ్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎటువంటి వాళ్ళు కూడా మనం Sea Buckthorn ఇవ్వచ్చు, ఎనీ ఏజ్.
బెనిఫిట్ స్కిన్ అంటే స్కిన్ ప్రాబ్లమ్స్ కి ఏ విధంగా ఉంటుందంటే సార్, గ్లో. మీ ఫేస్ లో గ్లో రావాలా, మీ ఫేస్ లో కాంతి రావాలా, అందుకోసమే ఈ యొక్క ప్రొడక్ట్ ని యూజ్ చేయండి. మీరు బయట రకరకాల క్రీమ్స్ యూజ్ చేస్తుంటారు, మన వెస్టీజ్లో కూడా క్రీమ్స్ ఉన్నాయి. దాంట్లో సపోర్ట్ గా మనం ఎప్పుడైతే Sea Buckthorn use చేస్తామో, ఇప్పుడు మీ ఫేస్ లో కాంతి రావాలి, ఇవన్నీ కూడా మీకు కావాలంటే 15, 30, 45 ఈ పీరియడ్ పెట్టుకోండి. 15 days, 30 days, 45 days ఈ పీరియడ్ లో మీరు ఒక్కొక్క సెల్ఫీ తీసుకోండి. మీ యొక్క సెల్ఫీలో మీరే చూసుకోండి, ఇది నేనేనా అని చెప్పి మీరు అనుకుంటారు. సో my dear friends, అంత రిజల్ట్ ఉంటుంది ఇట్లా. సార్ నా స్క్రీన్ డ్రైగా ఉంటుంది సార్ అంటే దాన్ని కూడా రెడ్యూస్ చేసే సత్తా దేనికైనా ఉంది అంటే అదే సీ బక్తానికి ఉంది. So my dear friends, anti ageing support అంటే, యాంటీ ఏజింగ్ అంటే మన ఫేస్ లో కానీ మన బాడీలో కానీ నిరోధక శక్తిని అద్భుతంగా మనకి ప్రొటెక్ట్ చేసేది ఏదైనా ప్రొడక్ట్ ఉంది అంటే అదే Sea Buckthorn. So ఇది హార్ట్ కి కూడా ఉపయోగపడుతుంది. హార్ట్ కి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే మన బాడీలో మన హార్ట్ లో చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది, మంచి హెల్దీ కొలెస్ట్రాల్ కూడా ఉంటాయి. సో హెల్దీ కొలెస్ట్రాల్ ని ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుంది Sea Buckthorn. మీ యొక్క బ్లడ్ సర్క్యులేషన్ ని ఇంప్రూవ్ చేయడంలో సహాయపడుతుంది Sea Buckthorn. మీ యొక్క హార్ట్ లో కణాలు ఏదైతే ఉన్నాయో దాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది, దాన్ని కాపాడుతుంది. సో my dear friends, గుండె కణాలను రక్షిస్తుంది. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో హార్ట్ మనం మన బాడీలో హార్ట్ గనక బాగోలేకపోతే, నేను కూడా ఇట్లా మాట్లాడలేను, ఎవరు కూడా మాట్లాడలేరు. హార్ట్ ఆగిపోతే మనిషే ఉండడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. Very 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 important. మనం హార్ట్ ని చిన్న పిల్లోడికి ఎంతలా చూసుకుంటామో మన హార్ట్ కి కూడా అంతేలా చూసుకోవాలి. సో మినిమం డైలీ ఏదో ఒక ప్రొడక్ట్ ని మనం కన్జ్యూమ్ చేయాలి. సప్లిమెంట్ రూపం మనం ఏదో ఒకటి సప్లిమెంట్ వేసుకోవాలి, not a medicine. ఎందుకు సప్లిమెంట్ అవసరం సార్ అంటే మన బాడీలో విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ ఇవన్నీ కూడా కావాలి కాబట్టి, ఇప్పుడు తినే ఆహారంలో దొరకట్లేదు కాబట్టి మన కంపెనీ వాళ్ళు సప్లిమెంట్ రూపంలో ఇస్తున్నారు కాబట్టి ఆ సప్లిమెంట్ ని మనం కన్జ్యూమ్ చేయడం చాలా చాలా important. So my dear friends, so ఇది డైజెషన్ సిస్టమ్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో మీ యొక్క డైజెషన్ సిస్టమ్ అంటే మీ యొక్క జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. సో my dear friends, మీకు ఏమైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీకు ఏమైనా గ్యాస్ట్రిక్ సమస్యలు ఏమైనా ఉన్నాయా, మలబద్ధకం ఏమైనా ఉందా, దాన్ని కూడా సహాయం చేస్తుంది Sea Buckthorn. ఎందుకు సార్ దీంట్లో ఉన్నంత పవర్ ఏంటి అంటే ఈ యొక్క Sea Buckthorn ఫ్రూట్ అనేది ఎక్కడ తయారవుతుందంటే హిమాలయ పర్వతాల్లో తయారవుతుంది. అందుకు దానికి అంత పవర్ ఎక్కడా లేదు. సో మీ యొక్క గట్ హెల్త్ ని బాగా ఉంచుతుంది. మీ ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మీరు Sea Buckthorn use చేయండి. డైలీ 2 క్యాప్సిల్స్ ఉదయం సాయంత్రం తిన్న తర్వాత. సో ఎనర్జీ, చాలా మందికి ఎనర్జీ లెవెల్స్ పడిపోతా ఉంటాయి, రోజు రోజుకి రోజు రోజుకి పడిపోతా ఉంటాయి. ఎందుకు పడిపోతాయి సార్? మన ఏజ్ పెరిగే కొద్దీ, మన ఆలోచన పెరిగే కొద్దీ మన లెవెల్స్ ని తగ్గిపోతా ఉంటాయి. ఎందుకంటే రకరకాల tensions, EMI, current bill, house rent ఇవన్నీ కూడా కట్టాలి. సో కట్టాలి కాబట్టి మనం తిండి సరిగ్గా తినలేకపోతున్నాం. సో అందుకోసమే మన ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతున్నాయి. దానికి సపోర్ట్ గా మనం ఎనర్జీ లెవెల్స్ ని పెంచుకోవడానికి మన Sea Buckthorn చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఎవరికైనా ఎనర్జీ లెవెల్స్ డౌన్ అవుతున్నాయంటే వెంటనే మనకి అబ్జర్వ్ అయ్యేది, వెంటనే మనం ఏదైనా ప్రొడక్ట్ ఉంది ఇవ్వడం సజెస్ట్ చేయాలంటే అది Sea Buckthorn ని సజెస్ట్ చేయండి. చాలా అద్భుతమైన గ్రోత్ ని మీరు చూస్తారు.
అలసట, చాలా మందికి వాకింగ్ చేస్తారు అలసట వచ్చింది, చాలా మందికి ఎక్సర్సైజ్ చేస్తారు అలసట వస్తుంది, చాలా మందికి వర్క్లు చేసి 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 ఇది అలసిపోతా ఉంటారు. ఇది ఎక్కువగా లేడీస్ కి ప్రాబ్లం ఉంటుంది. సో my friends, అలసట అనేది లేడీస్ కి ప్రాబ్లం ఉంటుంది. సో లేడీస్ కి చాలా ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్ ఇది. So enhance performance, so already మీకు తెలుసు, ఆల్రెడీ నేను పీపీటీలో మీకు ఇచ్చున్నాను. పనితీరుని మెరుగుపరుస్తుంది. So my dear friends, women health benefit, మహిళలకి ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది? హార్మోనల్ బ్యాలెన్స్, చాలా మందికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతా ఉంటుంది. ఇది ఏం చేస్తుంది అంటే హార్మోనల్ ని ఇంబ్యాలెన్స్ లేకుండా బ్యాలెన్స్ చేస్తుంది. సో my dear friends, ఒక్కసారి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయితే చాలా మందికి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంది, చాలా మందికి పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఉంది, చాలా మందికి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా కామన్ గా లేడీస్ కి వస్తాయి. కాబట్టి అది ఎందుకు వస్తాయంటే ఎప్పుడైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుందో అప్పుడు వస్తుంది. దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా మీకు థైరాయిడ్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసమే మీకు ఎటువంటి సమస్యల నుంచి దూరంగా ఉండాలి అంటే మనం వెస్టీజ్ ఉన్న సీ బక్తాన్ని మనం యూజ్ చేసుకుంటే మనం ఎప్పుడు కూడా హార్మోన్ గా ఇంబ్యాలెన్స్ చేస్తుంది. సో అలాగే మీ యొక్క చర్మం కానీ, చాలా మందికి లేడీస్ కున్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే హెయిర్, జుట్టు పొడుగ్గా ఉండాలి. ప్రతి ఒక్కరికి ఒక లేడీ ప్రతి ఒక్కరికి అప్ టు 60 ఇయర్స్ బామకు కూడా నా హెయిర్ బాగుండాలి అని చెప్పి అనుకుంటారు. సో my friend, ఈ రోజు సమాజంలో కరెక్ట్ అది. 60 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా నా హెయిర్ కి ఏమైనా ఇవ్వండి సార్. నేను జనరల్ గా ఫీల్డ్ కి చేసినప్పుడు చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ మా హెయిర్ కి ఏమైనా ఇవ్వండి సార్ అని చెప్తారు. అది కూడా ఎవరు అడుగుతారంటే 60-40 ఇయర్స్ అబోవ్ వాళ్ళు అడుగుతారు. సో వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. సో my friends, అలాగే డైలీ వెల్నెస్, రోజువారీ ఆరోగ్యంలో చాలా ఉపయోగపడుతుంది లేడీస్ కి. సో why should, ఇది ఎందుకు యూజ్ చేయాలి, ఎవరు యూజ్ చేయాలి, ఎలా ఎవరు వాడాలి అంటే వర్కింగ్ పీపుల్, ఎవరైతే బాగా వర్క్ చేస్తారో, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, లాయర్స్ కానీ, డాక్టర్స్ కానీ, ఎవరైనా సరే యూజ్ చేయాల్సిందే. ఎప్పుడైతే పని చేస్తాం, లేడీస్ అయినా సరే మనం పని చేస్తానే ఉంటాం. మనము 24 అవర్స్ లో 8 అవర్స్ ఖచ్చితంగా పని చేస్తుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సప్లిమెంట్స్ యూజ్ చేయాల్సిందే. స్టూడెంట్స్ కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది, వాళ్ళ మెమరీ పవర్ ని కూడా పెంచుతుంది. ఉమెన్ ఎల్డర్ అంటే మహిళలు మరియు పెద్దవాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. మహిళలు ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే మీ ఏజ్ ని కూడా తగ్గిస్తుంది. సో my friends, మనం ఇప్పుడు 40 ఉన్నాం అనుకోండి, మనం ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే 30, 25 అట్లా మన ఏజ్ ని మనం చూపించుకోవచ్చు. ఫిట్నెస్ పీపుల్స్ యూజ్ చేయొచ్చు. చాలా మంది జిమ్ చేస్తూ ఉంటారు, జిమ్ చేసే వాళ్ళు యూజ్ చేయొచ్చు, జిమ్ చేయని వాళ్ళు యూజ్ చేయొచ్చు, ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయొచ్చు. ఇది డోసేజ్ ఎలా వాడాలి? ఒక క్యాప్సిల్ రోజు 2 సార్లు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మార్నింగ్ మీరు ఒక క్యాప్సిల్ వేసుకున్నారు, మళ్ళీ సాయంత్రం ఒక క్యాప్సిల్ వేసుకోవాలి. ఆఫ్టర్ ఫుడ్ డే యూజ్ చేయాలి. సో my friends, తిన్న తర్వాత అరగంట తర్వాత ఇది కన్జ్యూమ్ చేయాలి, ఇది వేసుకోవాలి. కానీ ప్రతిరోజు కనుక మీరు యూజ్ చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ చూస్తారు. సో ఒక రోజులో 2 క్యాప్సిల్స్ వేసుకోవాలి, ఓకేనా? సో లాంగ్ టర్మ్ యూజ్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీర్ఘకాలిక వినియోగానికి కూడా సురక్షితమైనది. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, నో సైడ్ ఎఫెక్ట్. ఎందుకంటే ఇది ఒక Sea Buckthorn ఫ్రూట్, హిమాలయాలో తయారైన ఒక ఫ్రూట్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి మనకి ఇస్తారు. సో నేను అందుకోసమే 15, 30, 40 ఎన్ని ప్రొడక్ట్ మనకు గమనించండి. 15 డేస్ మినిమం కంటిన్యూగా వేసుకోవాలి, 30 డేస్ కంటిన్యూ చేసుకోవాలి, 45 డేస్ కంటిన్యూ చేసుకోవాలి. నేను దీనికి పీరియడ్ ఎందుకు పెడతానంటే 15 డేస్లో ఒక రిజల్ట్ ఉంటుంది, 30 డేస్లో ఒక రిజల్ట్ ఉంటుంది, 45 డేస్లో ఒక రిజల్ట్ ఉంటుంది. సో అందుకోసమే అంత మన ఏ ప్రొడక్ట్ అయినా సరే ఒక 3 కేటగిరీస్గా నేను డివైడ్ చేస్తాను.
ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోతుంది, ఒక కస్టమర్ని మనం ఇస్తున్నాము అంటే not business కోసం మనం ఇవ్వకూడదు, పీవీ కోసం మనం ఇవ్వకూడదు. ఆ కస్టమర్కి మనం ఎంతలా బెనిఫిట్ చేస్తున్నాం, ఆ కస్టమర్ 10 మందికి చెప్తాడు. మనం ఏం చేస్తామంటే ఒక కస్టమర్ మన దగ్గరికి వచ్చాడా, 100 PV, 200 PV, 300 PV, sir ఇది రాయండి సార్, సార్ ఇది రాయండి సార్. ఇది మనం ఎప్పుడు చెప్పకూడదు. ఆ పేషెంట్కి ఏం ఇంపార్టెంటో, ఆ పేషెంట్కి ఏం అవసరమో, ఆ పేషెంట్కి ఏం మనం ఇస్తే బాగైపోతుందో అది ఇవ్వాలి. అది కనుక ఇవ్వకపోతే మనం బిజినెస్ చేసుకుంటే ఆ పర్సన్ ఒకే నెల కొంటాడు, రెండో నెల కొనడు, ఆ మెడిసిన్ కూడా పని చేయదని చెప్పి 100 మందికి చెప్తాడు. ఆటోమేటిక్గా మీ బిజినెస్ అనేది డల్ అవుతుంది. ఒక్క ప్రొడక్ట్ ఇచ్చినా ఆ పర్సన్ 100 మందికి చెప్తాడు. The power of Vestige అని. సో వర్డ్ పబ్లిసిటీ అంతలా పవర్ ఉంటుంది. సో కంపారిజన్ మనం చూసుకున్నట్లయితే దీంట్లో హై ఒమేగా 7 ఉంటుంది కాబట్టి, అలాగే మోర్ యాంటీఆక్సిడెంట్ పవర్ ఉంటుంది కాబట్టి ప్రీమియం ప్రొడక్ట్ ఇది. సో ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలుసు, ప్రైమ్ కేటగిరీ అనేది ప్రీమియం కేటగిరీ అనేది మీకు తెలుసు, ఓకేనా? సో why Vestige? అదే సార్ వెస్టీజ్ సీ బక్తాన్ని ఎందుకు యూజ్ చేయాలి అనేది మీకు డౌట్ ఉంటుంది. సార్ బయట కూడా దొరుకుతుంది కదా, బయట కంపెనీస్ కూడా దొరుకుతున్నాయి కదా, సో అది కూడా సీ బక్తానే కదా, మన సీ బక్తాన్లో స్పెషల్ ఏంటి అంటే ఇది 100% క్వాలిటీ గ్యారంటీ, దాంట్లో డబ్బా మీదే రాసుంటారు. పైగా డైరెక్ట్ సెల్లింగ్ లో ట్రస్టెడ్ బ్రాండ్ ఏదైనా ఉంది అంటే ఇండియాలో అది వెస్టీజ్ ఉంది కాబట్టి వీళ్ళు 100% న్యాచురల్ గా తయారు చేస్తారు కాబట్టి అందుకోసమే వెస్టీజ్ సీ బక్తానే వాడాలి. ఎందుకంటే సైంటిఫికల్లీ బ్యాక్డ్ అంటే శాస్త్రీయంగా నిరూపించబడింది ఇది. ఓన్లీ మేము చెప్తున్నాము వెస్టీజ్ కంపెనీ చెప్పినాం కాదు, పెద్ద పెద్ద సైంటిస్టులే దీన్ని కరెక్ట్ చేశారు. ఇది యూజ్ చేస్తే మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, ఇది యూజ్ చేస్తే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ఇది యూజ్ చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ మనం చూస్తాము అని చెప్పి పెద్ద పెద్ద సైంటిస్టులు మనకి సర్టిఫికేట్ చేయడం జరిగింది. సో డైలీ రొటీన్ రోజువారీ వాడకం ఎలా అంటే మార్నింగ్ ఒక క్యాప్సిల్, ఉదయం ఒక క్యాప్సిల్ వేసుకోవచ్చు, నైట్ పూట ఒక క్యాప్సిల్ వేసుకోవచ్చు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, చాలా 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 ఇంపార్టెంట్, ఎక్కువగా నీరు తాగాలి. సార్ ఎక్కువగా ఎందుకు నీళ్లు తాగాలి సార్ అంటే ఇది వేడి చేస్తుంది కాబట్టి నీళ్లు తాగాలి. సో my dear friends, ఓకేనా? సో ఎక్కువగా మనం ఎప్పుడైతే నీళ్లు తాగుతామో ఆటోమేటిక్గా ఆ ఒక క్యాప్సిల్ పవర్ కూడా అంతలా పని చేస్తుంది. సో నీళ్లు తాగకపోతే వేడి చేస్తుంది, వేడి చేయడం వల్ల మీకు జలుబులు కానీ దగ్గులు కానీ అవి కూడా వస్తాయి. దాంతో పాటుగా అది మీరు యూజ్ చేసిన తర్వాత దగ్గు జలుబు వస్తాయి. ఈ సీ బక్తాన్ యూజ్ చేశాను నాకు దగ్గు జలుబు వచ్చింది నాయనా అని చెప్పి మీరు అందరికీ చెప్తారు. సో అందుకోసమే వెరీ వెరీ ఇంపార్టెంట్, నీళ్లు ఎక్కువగా తాగాలి. డైలీ 3 to 4 litres తాగాలి. తాగితే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో బిజినెస్ యాంగిల్లో మనం చూసినట్లయితే high demand product, repeat orders ఖచ్చితంగా వస్తాయి. నేను చెప్పాను కదా మీకు. గ్రేట్ ఫర్ కస్టమర్ రిటెన్షన్ అంటే కస్టమర్ కూడా మంచి రిజల్ట్ ని మనము వాళ్ళు చెప్తారు మనకి. మార్కెట్లో సిఎండి కంటే, కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్ కంటే ఎక్కువగా డిమాండ్ ఉన్న ప్రొడక్ట్ ఏదైనా ఉంది అంటే ఈ భారతదేశంలో, ఈ భూ ప్రపంచంలో అదే సీ బక్తాన్. ఎందుకు సార్ దీనికి అంత బెనిఫిట్స్ ఉంటాయంటే ఒక్కసారి కస్టమర్ తీసుకుంటే మళ్ళా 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 again and again again and again again and again again and again customer ఆ ప్రొడక్ట్ ని ఇష్టపడి మళ్ళా ఆర్డర్ చేస్తాడు.
సో టెస్టిమోనియల్ పాయింట్స్ మనం చూసినట్లయితే టెస్టిమోనియల్ ఎక్కువగా మీ రిజల్ట్ వింటారు. సార్ నేను ముందుగానే చెప్పేస్తున్నా, ఎందుకంటే ఈ రిజల్ట్ నాకు తెలుసు కాబట్టి నేను ముందుగానే చెప్పేస్తున్నా. ఈ యొక్క ప్రొడక్ట్ ఇవ్వడం వల్ల కస్టమర్ మీకు ఏ విధంగా మీకు టెస్టిమోనియల్ ఇస్తాడంటే, సార్ నా స్కిన్ చాలా గ్లో అయింది సార్, సార్ నాకు ఇమ్యూనిటీ పవర్ బాగా పెరిగింది సార్, నా వర్క్ నేను చేసుకోగలుగుతున్నాను సార్, అలసట ఏమీ రావట్లేదు సార్ అని చెప్తారు. ఎనర్జీ లెవెల్స్ వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ బాగా ఇంప్రూవ్ అవుతుంది వాళ్ళకి. సో ఈ మూడు ఖచ్చితంగా మీకు చెప్తారు కస్టమర్స్, ఇంకా ఇంకా చాలా చెప్తారు, బట్ ఈ మూడు మేజర్ గా నాకు వచ్చినవి నేను మీకు షేర్ చేశాను. సో సైంటిఫిక్ రీసెర్చ్ పాయింట్ అంటే ఒమేగా 7 ఏం చేస్తుందంటే గాయం నయం చేసే ప్రయోజనాలు ఉన్నాయి ఒమేగా 7 లో. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక గాయం తగిలింది మన బాడీకి, గాయం తగిలిన చాలా మంది సార్ బయట మెడిసిన్ యూస్ చేసుకోండి సార్ అని చెప్పి చెప్తారు. బయట మెడిసిన్ తో పాటు మన Sea Buckthorn ఇస్తే గాయాన్నే మార్పిచ్చేస్తుంది. ఇది చాలా గుర్తుపెట్టుకోండి. So antioxidant proof studies already మీకు తెలుసు, ఆల్రెడీ ప్రూఫ్ స్టడీస్ లో ఆల్రెడీ ఉంది. హార్ట్ ప్రొటెక్షన్ డేటా, గుండె రక్షణకు సంబంధించిన సమాచారం. సో ఆల్రెడీ సైంటిఫిక్ వాళ్ళు రీసెర్చ్ చేశారు, గుండెకి బాగా ఉపయోగపడుతుంది, ఒమేగా 7 చర్మం గాయం కూడా నయం చేస్తుందని చెప్పి సైంటిఫిక్ రీసెర్చ్ చేశారు ఈ పాయింట్స్ ని. సో అదేవిధంగా కంక్లూజన్ వచ్చేసి best product of daily wellness, అంటే రోజు ఆరోగ్యం కోసం ఉత్తమ ప్రొడక్ట్ ఏదైనా ఉంది అంటే అదే sea buckthorn. Educate customers regularly, customers కి ఎడ్యుకేట్ చేయండి, కస్టమర్లను క్రమం తప్పకుండా అవగాహన కల్పించాలి ఈ ఒక ప్రొడక్ట్ గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూజ్ చేసి రికమెండ్ చేయి, క్లోజ్ చేయండి, వాడండి, సిఫార్సు చేయండి, ఇది చేయండి. సో ఎప్పుడైతే మనం యూజ్ చేస్తామో, ఎప్పుడైతే మనకి యూజ్ చేసినప్పుడు మన రిజల్ట్ ని ఆటోమేటిక్గా మనం రికమెండ్ చేస్తాం. రికమెండ్ చేసిన తర్వాత ఈ యొక్క ప్రొడక్ట్ ఒక రిజల్ట్ ని, ఆ సేల్స్ ని మనం డెవలప్ చేసుకోవచ్చు. So my dear friends, so thank you so very much. So ఈ యొక్క ప్రొడక్ట్ గురించి మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగొచ్చు, so no problem. So I hope sea buckthorn గురించి మీకు ఫుల్ క్లారిటీ చేశాను.